రాహుల్ గాంధీ గారు ప్రెస్ మీట్ పెట్టి బీజేపీ అలాగే ఎలక్షన్ కమిషన్ మీద కొన్ని ఆధారాలు లేని ఆరోపణలు చేశారు. దానికైనా కర్ణాటకలోని బెంగళూరు సెంట్రల్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న Mahadevapura అసెంబ్లీ స్థానాన్ని ఉదాహరణగా చూపించి దాదాపు 1 లక్ష ఫేక్ ఓట్లు ఉన్నాయని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఒకవేళ నిజంగా ఫేక్ ఓట్లు ఉంటే అవి తొలగించాల్సిందే, లేకపోతే ప్రజాస్వామ్యం అనే వ్యవస్థకి అర్థం ఉండదు. కానీ ఇక్కడ కొన్ని సమాధానం లేని ప్రశ్నలు ఉన్నాయి. నిజంగా బీజేపీ ఎలక్షన్ కమిషన్తో కుమ్మక్కై ఎన్నికలు గెలిచిందంటే మరి ఎందుకు అబ్కీ బార్ 400 పార్ అన్న బీజేపీ 240 దగ్గర ఆగిపోయింది? కనీసం ప్రభుత్వం ఏర్పాటు చేసే మెజారిటీ కూడా బీజేపీకి ఎందుకు రాలేదు? రామమందిరం ఉన్న ఫైజాబాద్ లోక్సభ నియోజకవర్గంలో బీజేపీ ఎందుకు ఓడిపోయింది? ఫేక్ ఓట్లతో బీజేపీ గెలవలేకపోయిందా అక్కడ? రాహుల్ గాంధీ చెప్పినట్టుగా మహాదేవపురాలో 1,00,000 ఫేక్ ఓట్లు ఉంటే కర్ణాటకలో అప్పట్లో అధికారంలో ప్రభుత్వం ఎవరిది? కాంగ్రెస్ ప్రభుత్వం. మరి అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోలేదు? మరి కాంగ్రెస్ గెలిచిన పార్లమెంటు అసెంబ్లీ స్థానాల్లో ఎంతమంది ఫేక్ ఓటర్లు ఉన్నారు? ఎన్ని ఫేక్ ఓట్లతో కాంగ్రెస్ గెలిచింది? ఫేక్ ఓట్స్ ఉన్నాయని చెబుతున్న రాహుల్ గాంధీ దగ్గర ఆ ఫేక్ ఓట్లు బీజేపీకే పడ్డాయని చెప్పడానికి సాక్ష్యాలు లేవు. అందుకే ఆయన లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇవ్వడానికి వెనకాడుతున్నారు. మహాదేవపురాలో ఫేక్ ఓట్లు ఉన్నాయంటూ ఎలక్షన్ కమిషన్ తప్పుబడుతున్న రాహుల్ గాంధీ అదే ఎలక్షన్ కమిషన్ బీహార్లో ఫేక్ ఓట్లు తొలగిస్తే ఎందుకు దానిపై పోరాడుతున్నారు? ఇవన్నీ చూస్తే రాహుల్ గాంధీ గారికి రాబోయే బీహార్ ఎన్నికల్లో ఓటమి భయం పట్టుకున్నట్టుంది. ముందే ప్రజల్లో అనుమానం కలిగించి ఓటమికి కారణం ముందుగానే సెట్ చేయాలనుకున్నారు ఆయన. ఇలా మరో ఓటమి వస్తే తన ప్రతిపక్ష నాయకుడి స్థానం కూడా ప్రమాదంలో పడే అవకాశం ఉంది. అందుకే ఆయన ముందే అలర్ట్ అయ్యి ఈ ప్రెస్ మీట్ పెట్టారేమో అనిపిస్తుంది.